గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు అభయా కేసు అనే దేశ వ్యాప్తంగా సంచలనం కనిపించింది అక్కడ అత్యాచారం జరిగింది హత్య కూడా చేశారు కాకుంటే అది ఒక గ్యాంగ్ రేప్ అనే మాట వినిపించింది ఇప్పుడేమో సంజయ్ రాయ్ ఆయన దోషిగా జీవిత ఖైదు విధించింది కోర్టు ఎందుకని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అంటే ఇది ఫస్ట్ కా నుంచి కూడా రాజకీయ కోణంలో వస్తుందనేది ఆలోచన అండి ఇప్పుడు జనరల్గా మీకు ఇతను ఇతను సంజయ్ రాయ్ అనే అతను నేరం చేశాడా లేదా అనేది చాలామంది కోణం అంటే రకరకాల అభిప్రాయాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి ఇప్పుడు అతి ముఖ్యమైనది ఏంటంటే ఇతను ఎవరైతే ఉన్నారో ఇతను బలిపశు అయ్యాడేమో అని చెప్పి కొంతమంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు ఇప్పుడు మనకి సేమ్ సేమ్ టు సేమ్ ఆయుషం మీద అచ్చకేసి మనం చూసుకోవచ్చు సేమ్ టు సేమ్ దాంట్లో సత్యంబాబు ఎలా బలిపశువు అయ్యాడో ఇది కూడా అలాగే అయిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు సో ఇలా ఇలాంటి ఘటన మళ్ళీ సేమ్ పునరావృతం అయింది అని చెప్పేసి మన తెలుగు ప్రజలు అనుకుంటున్నారు వాస్తవంగా అయితే తర్వాత దీని వెనక ఇప్పుడు అంత ముందు ఆ రోజు ఆ డిఎన్జే టెస్టుల విషయంలో చూస్తే చాలామంది మంది ఏదైతే ఎక్కువ మంది ఉన్నారు ఎక్కువ సీమన్ మనకి వచ్చింది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు అనేది ఎక్కువ పెరిగింది అనేది చెప్తా ఉన్నారు సో ఈ సీమ్యాన్ ఎక్కువగా ఉంది వేరే వేరే డిఎన్ డిఎన్జే టెస్టులు పెరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా వస్తాయి అని చెప్పేసి గతం నుంచి మనకి వస్తూ ఉన్నాయి మొత్తం సో ఇలాంటి సీబీఐ ఏం చేసింది కొండని తవ్వి ఎలకనబట్టిందా అన్న చందంలో వ్యవహరిస్తుందనేది ప్రజలు అనుకుంటా ఉన్నారు సరే కోర్టు తీర్పుని శిరసా వహించాల్సిందే మనం అది దాని ఎవరు కాదన్నారు కాకపోతే ఇందులో భిన్న కోణాలు ఏ అయితే వ్యక్తం అవుతున్నాయో దాంట్లో ఇంకా త్వరవుగా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే పెద్ద తలకాలు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకొచ్చి శిక్షిస్తే బాగుండేది అనేది ప్రజలు అభిప్రాయం ఇప్పుడు మమతా బెనర్జీ గారు కానీ వాళ్ళ పేరెంట్స్కి సంబంధించిన వాళ్ళు కానీ అతనికి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా సరే అంటున్నారు సో ఇప్పుడు దీనికి సంబంధించి ప్రజల్లో ఇన్ని రకాల అభిప్రాయాలు వస్తా భేదాభిప్రాయాలు వస్తూ ఉన్నాయి కాకపోతే ఏంటంటే నేననేది ఏంటంటే ఇంకా ముందు ఉంది కదా అప్పీల్ చేసుకోవాలి అప్పీల్ తర్వాత పైన సుప్రీంకోర్టు దాకా వెళ్ళాలి ఇప్పుడు కింది కోర్టులో ఇప్పుడు ఉరిశిక్ష వేసినంత మాత్రాన అతనేమే ఉరిశిక్ష అయితే ఇంప్లిమెంట్ ఏం కాదు కదండి ఒకటే కదా ఇంకొకటి జీవిత ఖైదు అంటే చూద్దాం జీవిత ఖైదులో రేపు మార్పులు చే అప్పీల్ కోర్టులో చేయొచ్చు ఇప్పుడు సత్యంబాబు కేసులో కింద అతను నేరం చేశాడని చెప్పేసి వచ్చింది సరే అని అందరూ ఓకే యాక్చువల్ ఫస్ట్ కథ వ్యతిరేకిచ్చారు తర్వాత సుప్రీంకోర్టు వారు ఏం చేసి అతను నిర్దోషి నేరం చేయలేదు అతనికి మళ్ళీ కోటి రూపాయలు చెల్లించాలని చెప్పేసి సుప్రీంకోర్టు వారు చెప్పారు అందుకే నష్టపరిహారం వన్ సిఆర్ ఇచ్చింది కదండి సో నేను ఆ కోణంలో దీన్ని చూడట్లేదు కానీ మరి ఇప్పుడు ఇక్కడ జరిగిన సిబిఐ అంటే దీంట్లో సిబిఐ కాకుండా సిబిఐ ఎంత ఇన్వెస్టిగేషన్ చేసి త్వరగా ఇన్వెస్టిగేషన్ చేసి చివరికి సంజయ్ రాజు అనేది అందరూ తెలిసిందే కదా పబ్లిక్ లో అందరూ తెలిసిందే కదా ఇక వీళ్ళు పెద్దగా చేసింది ఏముంది అనేది ప్రజలు అనుకుంటున్నారు ఒకటి రెండోది మరి చూద్దాం వెయిటెన్సీ ఇప్పుడు ఉదాహరణకి ఈరోజే మనం జడ్జిమెంట్ ఇచ్చినంత మాత్రం కాదు కదా నెక్స్ట్ ఫర్దర్గా అప్పిలేట్ కోర్టులు ఉంటాయి అపెక్స్ కోర్ట్స్ ఉంటుంది ఇవన్నీ కోర్టులు ఉంటాయి కదా దాంట్లో ఏం జరుగుద్ది అనేది మనం చూడాలి ఇంకోటి ఈరోజు సంజయ్ రాజుకి ఉరిశిక్ష వేసినా పర్వాలేదు అని వాళ్ళ పేరెంట్స్ కూడా అంటున్నారు అంటే అంత అంటే అతను నిర్దోషి అనే విషయం అనేది వాళ్ళ మైండ్లో ఉన్నట్టు ఉంది తప్పు చేసి మమ్మల్ని శిక్షించండి నిరభ్యంతరంగా అంటున్నారు అంటే ఏంటి అంత ధైర్యంగా ఉన్నారో అంటే ఇతను ఒక బలిపశువు ఇతను స్క్రీన్ మీద ఉన్న వ్యక్తి అనేది ప్రజల యొక్క అభిప్రాయం అది కాకపోతే కోర్టు తీర్పును మనం సిరసా వహించాల్సింది దాన్ని కాదనేది ఏం లేదు కాకపోతే ఫర్దర్గా అప్పీల్ ఏదైతే ఉందో అంటే ఇప్పుడు హైకోర్టు అప్పీలో సుప్రీంకోర్టు అప్పీలో ఇవన్నీ అయిన తర్వాత కదా మన అతను దోషాన్ని దోషాన్ని తేల్చాల్సింది సో ఇక్కడ అతను దోషి అన్నప్పుడు శిక్ష యథా ప్రకారంగా నడుస్తుంది తర్వాత మరి నెక్స్ట్ అప్లై అప్లైట్ కోర్టు ఏం చెప్తుంది అనేది మనం చూడాలి ఒకటి అంటే మేము మన తెలుగు ప్రజలందరికీ సత్యంబాబు కేసు అనేది సుపరిచితం కాబట్టి జనరల్గా అదే ఇది అవుతుందని మనం టాలీ చేసుకోగలుగుతున్నాం ఒకటి ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఆ సీమి అని ఏదైతే ఉందో దాదాపు ఆరుగురు డిఎన్ఏలు ఉన్నాయి దాంట్లో అని చెప్తా ఉన్నారు తర్వాత అవయవాలకు సంబంధించిన బిజినెస్ జరుగుతూ ఉందని అక్రమాలు అంత ముందు ప్రిన్సిపాల్ ఎవరో గత ప్రిన్సిపాల్ ఎవరైనా ఆయన మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి అని చెప్పేసి ఈ విషయం ఈ అమ్మాయికి తెలిసి అయిందా అనేది ఇన్ని రకాల ఉన్నాయి కానీ లీగల్ కోణాలు వేరు జనరల్ గా మనం అనుకునే కోణాలు వేరు సో మాలుగా వచ్చింది మనం టీవీలో చెప్పేదో పత్రికలో వచ్చేది అది కన్సిడర్ చేయదు కదా కోర్టు మరి ఇన్వెస్టిగేషన్లో ఏం అనేది చూడాలి తర్వాత అతని యొక్క సంబంధించిన అదే చెవు ఏదైతే మన మాట్లాడతారు కదా ఫోను మైక్రోఫోన్ అది అవును ఇయర్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో దొరికినాయి అని దాన్ని పట్టుకొని అంటే అందులో పెద్దగా ఏమి ఇన్వెస్టిగేషన్ జరిగింది అనేది మనం ఆలోచించాలి ఇప్పుడు సత్యంబాబు విషయంలో కేవలం ఒక అతని యొక్క కాళి ముద్దను బట్టి శిక్ష విధించారు మిగతా ఏం దొరకలేదు సర్కమ్మస్టన్స్ ఎవిడెన్స్ సో ఇందులో కూడా ఏదో ఒక ఇయర్ బడ్స్ అవి దొరికినాయి అని చెప్పేసి అంతే తప్ప ఏం జరిగినది మనం చూడాలి అది ఇన్వెస్టిగేషన్ లో చూడాలి కాకపోతే ఏంటంటే అండి దీని వెనక బలమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అందరు కూడా అదే అంటున్నారు కదండి ఇప్పుడు ఇతను ఒక పావు అంతే కదా తెర ముందు ఒక చిన్న పావు అనమాట నడిపించిన శక్తులు ఎవరున్నారు జరిగినవి ఏంటి ఇవన్నీ తెలియాలి అనేది కోరుకుంటున్నారు ఆ మాఫియా అనేది ఉంది అక్కడ అవయవాలకు సంబంధించినటువంటి అక్రమ రవాణా జరుగుతుంది అనేటువంటి ఆరోపణలతో పాటుగా మాఫియా వెనుక పవర్ఫుల్ వ్యక్తులు ఉన్నారు అనేటువంటి ఆందోళన ముందు నుంచి అదే వ్యక్తం అవుతోంది ఒక మల్టిపుల్ పర్సన్స్ అందులో ఇన్వాల్వ్ అయ్యారు ఒక గ్యాంగ్ రేప్ అనేది వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తిని మాత్రమే అరెస్ట్ చేయడం అంటే అక్కడ సుదీర్ఘమైనటువంటి కాలం గడిచిపోయింది బట్ అంతే తీవ్రంగా ఇన్వెస్టిగేషన్ జరిగిందా లేదా అనేది కూడా ఉంది కదా అవునండి కొన్ని ఆరోపణలు వచ్చాయి అంటే మనం మన కోర్టులో ఉన్న విషయాలు వ్యాఖ్యానించకూడదు కానీ ఆరోపణలు మనం చదివినే చెప్తున్నాను ఎందుకంటే ఎవిడెన్స్ ఏదైతే ఉందో దాన్ని లేట్ చేశారు ఇన్ఫర్మేషన్ ఇవ్వటంలో అంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు ఆరోపణలు చెప్తున్నాను తల్లిదండ్రుల ఆరోపణ ఏంటంటే మాకు ఎప్పుడో జరిగితే చాలా అవి చెప్పారు తర్వాత ఇంకోటి మెడికల్ సంబంధించిన మెడికల్ స్టూడెంట్ దానికి సంబంధించిన ఏం చేయాలి ఫార్మాలిటీస్ ఇప్పుడు మనకంటే లీగల్గా ఇప్పుడు మనమంటే లీగల్ నాలెడ్జ్ ఉంది కామన్ మ్యాన్గా ఏముంటుందండి ఇప్పుడు ఒక మనిషి చనిపోయాడు కూడా ఆ చూస్తేనే భయపడిపోతాం మనం కానీ వాళ్ళు మెడికల్లో జరిగింది అందులో హాస్పిటల్లో జరిగింది కాబట్టి దాన్ని ఆ ఏక ఎవిడెన్స్ ఏదైతే ఉందో ఆ ఎవిడెన్స్ని అరైజ్ చేశారని చెప్పేసి దీన్ని లేటుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పి ముందుగానే దానికి సంబంధించిన ఏవైతే ఏవైతే మనకు ఉంటాయి కదా ఏలిముద్రలు అనో ఏ ఉంటాయి వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ అవన్నీ కూడా ముందే వీళ్ళకి మెడికల్ నాలెడ్జ్ ఉంటుంది కదా కాబట్టి డిఎన్ఏ నాలెడ్జ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీళ్ళు మొత్తం అరైజ్ చేసేసారని ఇవన్నీ చాలా ఆరోపణలు ఉన్నాయి మరి దీని మీద త్వరగా మరి సిబిఐ ఎంత ఇన్వెస్టిగేషన్ చేసిందా లేదా అనేది ఇక నెక్స్ట్ కోర్ట్ ఏం చెప్తుంది అనేది అండి సో యూజువల్ గానే లా పరిభాషలో చెప్పేది వంద మంది నిందితులు తప్పించుకున్నా పర్లేదు ఒక దోషికి శిక్ష పడదు అనుకున్నప్పుడు మన కళ్ళ ముందు ఇంత తీవ్ర స్థాయిలో ఆందోళన జరిగింది మళ్ళీ మేము ఆందోళనని మొదలు పెడతాము అని మెడికల్ స్టూడెంట్స్ తో పాటుగా మాకు న్యాయం కావాలి అని న్యాయమూర్తి ఎదుట దండం పెడుతూ పేరెంట్స్ కూడా ఉన్నారు మేము ఫర్దర్ గా కోర్టుకు వెళ్తాము అనేది సో ఇవన్నీ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు నష్టపరిహారాన్ని వద్దన్నారు బట్ ఇది కాదు ఇంతకు మించి ఇంకా ఏదో ఉంది ఉంది ఆందోళన కదా ఇప్పుడు అదేనండి అయోషంలో తల్లి కూడా అదే ఆరోపణలు చేశారు సచిన్ బాబు అతను ఏమీ చేయలేదండి వెనక చాలా మంది ఉందని పాపం చాలా పోరాడిందామె సేమ్ ఇది కూడా ఏంటంటే సరే ఎక్స్ వైజ్ ఇప్పుడు అభయ అనుకుంటాం మనం అనుకో అభయ ఎవరైతే ఉందో ఆమెకు సంబంధించిన పేరెంట్స్ కూడా ఇదే కోరుకుంటున్నారు అసలు న్యాయం మాకు ఇది కాదు ఏదో ఒకరిని తీసుకొచ్చి బలిపశువు చేసేసి ఏదో నమహ అది అంటారు కదా సారీ మమ అని అనేస్తే కాదు దీని వెనక అసలు ఏం జరుగుతుంది దీని వెనక ఉన్న సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరు వాళ్ళని మొత్తం తీసుకువచ్చి చట్ట ప్రకారంగా శిక్షించాలనేది వాళ్ళ డిమాండ్ ఇతను ఒక అమాయకుడు ఒక బలిపశువు అంతే స్కాప్ గోట్ అంటాం కదా అంతే తప్ప అనేది అని ప్రజల యొక్క అభిప్రాయం ఇప్పుడు మనము కోర్టు ద్వారా ఒక న్యాయ సంబంధించిన విషయాల్లో కోర్టును మనం తప్పు పడతానికి మనకు రైట్ లేదు కాబట్టి కోర్టును శిరసా వహించాల్సింది మన తూర్పు ఆ తీర్పు ఏదైతే శిరసా వహించాల్సిందే కానీ ప్రజలు ఇలా అనుకుంటున్నారనేది మనం మనకు మనం తెలుసుకున్న విషయం సో మరి వాళ్ళు డిమాండ్ ఏముంటాయో నెక్స్ట్ మరి ఎపెక్స్ కోర్టులో ఏం తెలుస్తుంది అనేది చూడాలి లేదా మళ్ళీ కోర్టు వారు తిరిగి రీఇన్వెస్టిగేషన్ చేయమని ఒక ఆర్డర్ కూడా అలా కూడా చెప్పలేం అలా కూడా ఇవ్వచ్చు వీళ్ళు ఆ డిమాండ్ అడుగుతున్నారా నెక్స్ట్ అలాగే మధ్యలో ఒక అడ్వకేట్ మారినట్టున్నారు తన దాంట్లో ఒకళ్ళు వచ్చి మళ్ళీ మారినట్టున్నారు ఒక అడ్వకేట్ ఎవరు మారినట్టున్నారు సో ఇవన్నీ పరిణామాలు చూస్తే మరి ఏమవుతుందో ఏంటనేది ఇక కారమే నిర్ణయించాలి రెండు ప్రజలు మీరు అన్నట్టు అక్కడ పశ్చిమ బెంగాల్లో చాలా తీవ్రంగా దాని మీద పోరాటం ఉన్నారు దానికి సంబంధించి మరి ఆ పోరాటంలో మరి కోర్టు వారు మనం చూడాల్సింది సో ఫర్దర్ గా అయితే ఇటు అభయ పేరెంట్స్ వెళ్ళొచ్చు పైకోర్టు కి ఆ తర్వాత కావాలి అనుకుంటే ఇప్పుడు సంజయ్ రాయ్ పేరెంట్స్ ఎవరైతే నిందితుడు ఉన్నారు ఆయన పేరెంట్స్ కూడా వెళ్ళొచ్చు ఆ తర్వాత ఈ ఆందోళనని ఇంత తీవ్రం చేస్తే కోర్టు కూడా సుమోటోగా తీసుకుంటుంద ఇది ఏమి ఉండదండి క్రిమినల్ కేసులో సుమోటో అనేది పదం అనేది ఏముండదు కానీ నెక్స్ట్ జనరల్ ఇప్పుడు ఈ అమ్మాయి తరపున ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ వారు ఎవరైతే ఉన్నారో పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళు ప్రాసిక్యూషన్ వారు అప్పీల్కి వెళ్తారు లేదు ఇప్పుడు ఇందులో తన శిక్ష పడింది కదా శిక్ష పడింది కాబట్టి ఇప్పుడు సంజయ్ రాయ్ తరపున వాళ్ళు వాళ్ళు అప్పీల్కి వెళ్తారు వాళ్ళు అప్పీల్కి వెళ్తారు ఎందుకంటే ఆ శిక్షను తగ్గించడం లేదా తీసేయడం చేయడం కోసం వాళ్ళకున్న రైట్ అది తర్వాత వీళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళకి నోటీసులు వెళ్తాయి ఎలాగో పబ్లిక్ ప్రాసి ప్రాసిక్యూషన్ వారికి వాళ్ళు వాళ్ళ యొక్క వాదనలు వినిపిస్తారు అక్కడ అట్లా ఆ విధంగా ఒకరి డిఫెన్స్ ప్రాసిక్యూషన్ డిఫెన్స్ ప్రాసిక్యూషన్ వెళ్తుంది అయితే ఎపెక్స్ కోర్టులో కింది కోర్ట్లుగా ఇలా ట్రయల్ ఉండదండి అంటే మామూలుగా క్రాసు చీఫ్ అని ఎల్డబ్ల్యూడబ్ ఇట్లా ఉంటాయి కదా విట్నెస్లు ఇవన్నీ ఇవన్నీ కింది కోట్లో ఉండదు కింది కోట్లో ఉంటుంది పైకోర్టులో ఉండదు పైకోర్టులో వచ్చిన జడ్జిమెంట్ మీద ఆర్గ్యుమెంట్స్ నడుస్తూ ఉంటాయి సరే ఒకసారి చెప్పలేను సూమోటో కూడా మళ్ళీ మళ్ళీ తిరిగి విచారం జరిపించాలని కూడా చెప్పవచ్చు ది కోర్టు డిస్క్రిషన్ పవర్ ఆఫ్ ద కోర్టు కాబట్టి ఇందులో ఎంతవరకు సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయి లేవు అనేది కోర్టు వారు పరిశీలించి దాని మీద నిర్ణయం తీసుకుంటారు ఒక జడ్జిమెంట్ వచ్చినప్పుడు మనం దాన్ని కామెంట్ చేయడానికి మనకు రైట్ లేదు కాబట్టి మన తీర్పుని శిరసా వహిస్తూ మనకు అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా పైకోర్టుకు వెళ్ళే రైట్ మనకు ఉంది దాని ప్రకారం వీళ్ళు వెళ్తే సరిపోతుంది అది చెప్పలేం మనం శిక్ష తగ్గచ్చు పెరగచ్చు లేదంటే ఉరి శిక్ష కూడా పడవచ్చు అది మన చేతిలో ఉండదు కదా ఆ ఎవిడెన్స్ అనేది మనకు ఐడియా లేదు కదా సో ఆ జడ్జ్మెంట్ అన్ని చూసిన తర్వాత నెక్స్ట్ పెడతారామండి మరి నెట్లో పెడతారాము చూసిన తర్వాత ఒక రోజు తెప్పించి మళ్ళీ ఒకసారి చూద్దాం ఆజాద్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి